అసలు ఇక వ్యవసాయం ఎద్దులు మర్చిపోయారండి, వ్యవసాయం ఎద్దులు లేవు.
ఆ!
రాయలసీమ జిల్లాల్లో ఏదో కొద్దిగా ఎక్కడో తగు ఎక్కడో తగులుతుంది, అవి కూడా వ్యవసాయం చేసి.
ఆ! పల్నాడు
ఇప్పుడు ఈ పందిపెద్దులు కూడా వ్యవసాయం చేసి పైకి రావట్లా.
ఆ!
ఇసుక ఇసుక ఇట్లా రకరకాలుగా ఇసుక బళ్ళల్లోంచి ఆ నెల్లూరు జిల్లా ఆ చెన్నై బార్డర్ కానించి అటు పెట్టుకుని బాపట్ల దాకా ఆ బెల్ట్లో ఉన్నాయి ఆ దొంగ ఇసుక తోలే ఎద్దుల్లోనే సెలెక్ట్ చేసి వాళ్ళ పందిపెద్దులుగా వచ్చేది.
ఆ! అబ్బా!
అసలు రైతు వారీగా వ్యవసాయం చేసి నాగలు దున్ని వ్యవసాయం చేసి వ్యవసాయం నుంచి మొత్తం రైతు మేపుతూ అనేది పోయింది. పంది పెద్దు అంటే ఇక పంది పెద్దుల్లో ఒంగోలు గిత్తను చూసుకోవడమే కానీ వ్యవసాయంగా ఒంగోలు గిత్తను చూసే పరిస్థితి లేదు, చేసేవాడు లేడు.
హ్మ్.
అది
ఇప్పుడు ప్రస్తుతం మనకు ఉండే ఉమ్మడి రాష్ట్రంలో మంచి బుల్స్ ఎన్ని ఉండొచ్చు సార్ మీ అంచనా ప్రకారం?
ఉన్నాయండి, మంచి మంచి బుల్సే ఉన్నాయి.
ఆ!
రైతు వారీగా మంచి మంచి బుల్స్ ఉన్నాయి, దూడల్లో ఉన్నాయి, సీనియర్లో కూడా ఇప్పుడు మంచి బుల్స్ ఉన్నాయి. మొత్తం అయినా కానీ పది పన్నెండు బుల్స్ ఇప్పుడు మంచివి ఉన్నాయి. కాకపోతే అవి మంచి అయినా కానీ వీళ్ళు చేతకాట్ల వీటిని ఆరోగ్యాలు పోగొట్టుకుని ఎద్దులు రకరకాల ట్రీట్మెంట్లు చేసి చంపుకోవటం రకరకాల చేతులారా చేసుకుంటున్నారు రైతులే తెలియక.
హ్మ్.
అది చిన్న చిన్న పనులు తెలియక ఓవర్ ఫీడింగ్లు చేసి ఏ పిచ్చి దానాలు పెట్టి
పందాలకు వచ్చేటప్పటికి అసలు మనం యాజ్ అన్ యావరేజ్గా ఒక నెలలో ఎన్ని పందాలు అనేటువంటి మనం ఆడిస్తే కరెక్ట్ అండి ఎద్దుకి?
చూసి వారానికి ఒక పందెం ఆడుకుంటే ఎద్దు చెడదండి.
ఆ!
నెలకు నాలుగు పందాలు సరదాగా ఆడుకుంటే ఎద్దు నాలుగైదేళ్ళు తోలుతుంది.
అంటే అది బ్యాటాలతోనా? బ్యాటాలతో కలిపి?
బేట పందానికి రెండు బేటాలు వేసుకుని పందానికి పందానికి మధ్యలో రెండు బేటాలు ఉంటే కనుక ఎద్దు చెడకుండా తోలుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే వాళ్ళ పందాల సీజన్లో అట్లా కుదరదుగా, వరుస పందాలు ఉంటాయి, కాంపిటీషన్ పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక సీజన్లో నాలుగు నెలలు తప్పట్లా, ఎవరికీ తప్పట్లా.
ఓకే.
ఒకప్పుడు మేము అట్లా పిచ్చి పిచ్చిగా ఆడేవాళ్ళం, ఇవాళ అందరూ అదే పరిస్థితికి వచ్చారు.
హ్మ్. ఆ!
అది
ఇప్పుడు బేటాకి వేసేటువంటి బేటా రాయికి, పందెం రాయికి ఆ కేటగిరీని బట్టి ఎంత తేడా ఉంటుందండి?
బేటాకి అసలు ఎంత రాయి, పది అడుగులు లోపు రాయే వేస్తాం బేటాకి. అసలు పందాలు తోలుతుంటే అంత రాయి కూడా ఎనిమిది అడుగులు చెక్క వేసి తిప్పుతాం.
ఆ!
ఓన్లీ ఎద్దు దమ్ము కడతాకి ప్రాక్టీస్ నరాలు సాగుతాకే.
ఆ! ఆ!
కానీ ఎద్దు పందెంలో లోడ్ లాగుతుంది, ఇంత బరువు అది లాగుతుంది అన్నప్పుడు అసలు ఇంటికాడ బేటాల్లో లోడ్ వేయం.
ఆ! హ్మ్.
పది అడుగులు లోపు రాయి బేట, ఎనిమిది అడుగులు పది అడుగులు అంతే.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీకు బాగా కోర్టులు నిర్వహణకు సంబంధించి చూస్తే తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రాలో ఉన్న వ్యత్యాసాలు ఏంటి సార్? ఎక్కడ బాగుంటాయి ఏంటి?
తెలంగాణలో బాగా స్పీడ్ కోర్టులండి, అక్కడంతా సన్న గిలకరాయి తగులుద్ది, ఎద్దుకు ఫ్రీ.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
తెలంగాణ కోర్టులో ఎద్దులు పోడవు.
తేలిక కోర్టులు అనమాట.
ఆ!
కడప జిల్లా కోర్టులు మా తూర్పు కోర్టులో ఎద్దులు పాడైపోతాయి. మా తూర్పు కోర్టులు కూడా ఒక కోర్టు తినేస్తుంది. మాకు సాయంత్రం పూట పందాలు జరుగుతాయి ఎక్కువ.
ఆ! ఆ!
సాయంత్రం ఆరు దాటిన కోర్టు నిమ్మవుతుంది మా కోర్టులు.
ఆహా!
మా తూర్పు కోర్టులన్నీ మాకు డిసెంబర్ నెల, నవంబర్ నెల, జనవరి, ఫిబ్రవరి, శివరాత్రి దాకా మాకు అన్ని సాయంత్రం పూట పందాల్లో కోర్టులు తేడా వచ్చేస్తాయి.
ఆ! తేమ శాతం వల్ల.
ఐదు ఐదింటి దాకా నడిచినట్టు రాయి ఐదు తర్వాత నడవదు, కింద నుంచి ఎగతాయం వస్తుంది.
ఆ! ఓకే.
ఎగతాయం వచ్చినప్పుడు బారు బారున్నర రెండు బారులు తేడా వస్తుంది పెద్ద సైజులో. ఎద్దులు అంత కష్టపడాలి, ఆ తేడా ఉంటుంది. కడప జిల్లా ఏంటంటే అసలు కోర్టులే చాలా వేస్తారు మెతక, అది పగల పందెమే జరిగినా కానీ బాగా లోడు రాళ్ళు తగులుతాయి.
ఆ!
కర్నూలు జిల్లా యావరేజ్గా ఉంటాయి పందాలు.
ఓకే.
ఇటు ప్రకాశం జిల్లా కూడా కొంత లోడ్లు తగులుతాయి, కొంత లైట్లు తగులుతాయి.
ఆ!
బాగా తేలిగ్గా కోర్టులు అంటే తెలంగాణ.
ఓకే. ఓకే. అసలు ప- ఆ ఎద్దులు ఏ ఒక రోజులో ఇరవై నాలుగు గంటల టైంలో ఎద్దు యొక్క సగటున అన్ని ఎద్దులు యాజ్ అన్ యావరేజ్ ఏ టైంలో ఎద్దు యాక్టివ్గా ఉంటుంది, దానికి లాటరీ కలిసి వచ్చి ఏ టైంలో పడితే ఎక్కువ లాగడానికి అవకాశం ఉంటుంది సామాన్య సగటున ఉన్న ఎద్దు?
అట్లా ఏం ఉండదండి.
ఆ.
డ్రా అంటే ఇప్పుడు ఒక కోర్టు ఏమవుద్దంటే కది ఒక కోర్టు ఫస్ట్ ఒక జతకి రెండు జతకి బాగుండి కోర్టు పగిలిపోద్ది, అప్పుడు వెనకమాల పడినాటికి ఇబ్బంది. ఒక్కొక్క కోర్టు ఏమవుద్దంటే రాయి నాలుగు జతలు తిరిగేసరికి గట్టిగా అయిపోయి వెనకమాల వాటికి ఫ్రీగా ఉంటుంది, ముందాటికి టైట్గా ఉంటుంది. అట్లా కోర్టును బట్టి ఉంటుంది. మంచి ఎద్దులు కాంపిటీషన్లో కొట్టుకునే ఎద్దులు రెండు పక్క పక్కన ఎమ్మటే పడితే డ్రాలో రెండో చీటీ మూడో చీటీ కానీ లేకపోతే ఏడు ఎనిమిది కానీ పడితే ఆ దారి వేరు. కాంపిటీషన్ ఎద్దులు ఒకటి ఫస్ట్ ఫస్ట్ చీటీ పడి ఇంకోటి వెళ్ళి పద్నాలుగో చీటీ పన్నెండో చీటీలో పడితే ఈ రెండు పోటాపోటీగా ఉన్న ఎద్దులు కూడా ఫస్ట్ ఆటికైనా సెట్ అవ్వాలి, లేకపోతే ఆఖరి ఆటికైనా సెట్ అవ్వాలి.
ఉమ్.
కింద కోర్టులో తేడా ఉంటుంది.
ఉమ్.
ఎద్దుల కెపాసిటీ రెండింటి ఒకటి, కింద కోర్టు తేడా అవుతుంది, అక్కడ పందెం తేడా అవుతుంది.
ఉమ్.
అది
ఆ. అలా మిస్ అయిన మీ అనుభవాలు ఏంటి దాంట్లో?
అలా చాలా ఉన్నాయండి. నరసరావుపేట, చిలకలూరుపేట ఆ కోర్టులు అట్లాగే ఉండేవి.
ఆ. ఆ.
అవి ఏంటంటే మధ్యాహ్నం నుంచి పందెం మొదలు పెట్టేవాళ్ళు.
ఆ.
నైట్ ఆరున్నర ఏడు తర్వాత పడిన వాళ్ళం అందరం ఎంత మంచి ఎద్దులైనా ఇక ఆ రోజు పందెం ఆశ వదిలేసుకుని ప్లేస్కి ఆలోచించేవాళ్ళం.
ఆ. అయ్యో! ఓకే.
మంచి నా మూడున్నర నాలుగింటప్పుడు పంది అనుకోండి, పందెం మందే అని డిక్లేర్ చేసుకునేవాళ్ళం.
ఆ. ఆ.
ఏడున్నర ఎనిమిది తర్వాత పంది అంటే కోర్టు నిమ్మొచ్చేద్ది, ఏమీ చేయలేం.
ఆ.
ఎద్దు ఏం చేయలేదు, మనం ఏం చేయలేం.
హుహు.
కింద రాయి రాయింది ఎవడైనా ఏం చేస్తారు అట్లా.
ఆ, పగలు మనకి పగటి వాతావరణం అలవాటైన ఎత్తుకి ఎద్దు ఇవాళ ఈ మధ్యకాలం గత నాలుగైదేళ్ళు చూస్తుంటే ఫ్లడ్ లైట్లలో పెడుతున్నాం మనం క్రికెట్ మ్యాచ్.
ఇప్పుడు నాలుగైదేళ్ళు కదండి, గతంలో లోగడ అసలు మా తూర్పు పందాలన్నీ ఎప్పుడు లైట్ల కిందే.
ఆ, అలా లైట్.
ఇప్పుడే కాదు, గత ఇరవై ఏళ్ళ నుంచి అసలు లైట్లలో పందాలు అలవాటు చేసిందే ఇటు తూర్పు మన కృష్ణా కోస్తా ఆంధ్రాలో కృష్ణా గుంటూరు జిల్లాల్లోనే.
ఓకే. ఓకే.
ఈ పంది పెద్దుల్లో ఏది చేసినా ముందు ఫస్ట్ కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా వాళ్ళేనండి ఏది చేసుకొచ్చినా కానీ. ఇవన్నీ చూసి తర్వాత ఇవన్నీ ఈ రాయలసీమ జిల్లాలు తెలంగాణ ఇవన్నీ డెవలప్ అయినాయి.
అవును.
కానీ అసలు లైట్ల కింద పందాలు ఇవన్నీ నేర్పిందే కృష్ణా జిల్లా.
ఉమ్. అది నైట్ వాతావరణం కన్వర్ట్ అవుతుందో, అది సైకలాజికల్ మారుతుందో అని.
మార్తం అంటే కింద కోర్టు తేడా అవుతుంది, ఎద్దుకు బాగానే ఉంటుంది.
ఉమ్.
పగల ఎండని రకరకాలుగా జనాలకు ఇబ్బంది అని రకరకాలుగా మన కృష్ణా గుంటూరు జిల్లాలో ఖర్చులు ఎక్కువ పెట్టి ఇవన్నీ చేసేది హడావిడి.
ఆ.
ప్రకాశం జిల్లా కానించి వెళ్తే ఏం ఉండదు.
ఆ.
పొద్దున్నే ట్రాక్టర్ ట్రక్ తెచ్చి అక్కడ పెడతారు, అదే స్టేజ్, దాని మీద ఎక్కి కూర్చుంటారు, మైక్ పట్టుకుంటారు.
ఆ.
ఎనిమిదిన్నర తొమ్మిదింటికి డ్రా తీస్తారు, పదింటికి పందెం స్టార్ట్ అవుద్ది, నాలుగున్నర ఐదింటికి క్లోజ్, ఎటాడు అటు వెళ్ళిపోతుంది.
బా.
ఎనిమిదింటికి అక్కడికి వెళ్తే అసలు ఇక్కడ పందెం జరిగిందని కూడా తెలియదు, అలా ఉంటుంది.
ఆ. అబ్బో.
మనకంటే వారం రోజులు, ఏడు రోజులు, ఎనిమిది రోజులు హడావిడి హంగామా వ్యవహారం. మనకి పందెం పెడతానికి కనీసం ముప్పై నుంచి నలభై లక్షలు మెయింటెనెన్స్ అవుద్ది మనకిక్కడ.
ఉమ్.
వాళ్ళు ఆ ముప్పై నలభై లక్షల్లో పందెం మొత్తం అయిపోద్ది వాళ్ళకి.
ఆ.
మొన్న తొంభై లక్షలు అయింది కానూరు వెంకటరావు కానూరులో పెట్టాడు పందెం రెండు వేల ఇరవై రెండులో తొంభై లక్షలు అయింది.
ఆ.
అది భోజనాలు కానీ ఏదన్నా కానీ తొంభై రెండు లక్షలు అయింది.
భోజన ఏర్పాట్లు కానివ్వండి.
రెండు వేల ఇరవై రెండులో కానూరు సిద్ధార్థ కాలేజీలో పెట్టాడు వెంకటరావు. టాప్ పందెం ఇప్పుడు దాకా ఎవరు పెట్టుండరు.
ఉమ్.
వ్యాగ్నర్ కారు పెట్టాడు ఫస్ట్ ప్రైజు.
ఆ.
తొంభై రెండు లక్షల పందెం నా చేతి మీద నేనే వాడే మొత్తం ఆ ఖర్చు కానీ పందెం కానీ మొత్తం మెయింటెనెన్స్ అంతా నేనే చేసింది.
ఆ.
ఇప్పుడు సూపర్ టాప్లో ఇప్పుడు ఆ పందాన్ని కొట్టిన పందెం ఇంత మట్టుకు లేదు, ఇక పెట్టలేరు కూడా నేను అనుకోవటం ఎవరు.
బా.
మళ్ళీ పెడితే ఆయనే పెట్టాలి కానీ ఇంకెవరో పెట్టే పెట్టలేరు, అంత ఖర్చు పెట్టాడు.
అంటే ఈ పందెం సక్సెస్ కావడానికి కూడా కారణం ఏంటంటే, ఒకటి ఎద్దులంటే వ్యామోహం ఉన్న వ్యక్తులు ఇద్దరు, మీరిద్దరు ఉన్నారు.
అవును,
సో ఇంకొకటి ఏంటంటే రైతులు ఎంకరేజ్ చేయాలనేటువంటిది మీరు కానీ వెంకటరావు గారు
అందులో ఆ పందెం సక్సెస్ అవుతానికి కూడా అసలు మంచి పీక్స్, చుట్టూ అన్ని పందాలు ఉన్నాయి.
ఉన్నాయి.
సంక్రాంతి నెల చుట్టూ మొత్తం పందాలే.
ఆ.
అటు గుడివాడ పందెం జరుగుతుంది, ఇటు గుంటూరు జిల్లాల్లో పందాలు జరుగుతుంది, చుట్టూ మొత్తం రాయలసీమలో ఎక్కడ పందాలు అక్కడే ఉన్నాయి. సూపర్ సక్సెస్ చేసాం ఆ పందాన్ని సిద్ధార్థ కాలేజీలో.
ఆ. ఎందుకంటే ఎందుకంటే ఇరవై సంవత్సరాలు మీరు ఫీల్డ్లో ఉన్నారు, మీరు పిలిస్తే రాని వాళ్ళు ఎవరు ఉంటారు?
అందరూ వచ్చారండి పాపం.
అదే. ఆ.
నిజంగా ఆ మా ఏ మాటకి ఆ మాట ప్రతి వాళ్ళు ఫోన్ చేసి ఈ పందానికి పెట్టాలన్నా అని రాయలసీమ జిల్లాల వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ ఇట్లా పందెం పెడుతున్నామని నెల రోజుల ముందే పాంప్లెట్ వదిలాము.
ఉమ్.
ఇరవై రెండు రోజుల ముందు అనుకుంటూ వదిలాము.
ఉమ్.
మనం ఫోన్ చేసిన వాళ్ళు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఎవరూ రాకుండా లేరు.
ఉమ్.
మన ప్రత్యర్థులు కూడా వచ్చారు.
ఆ.
అది
ఓకే. మీ ఎద్దుల దగ్గర వచ్చేటప్పుడు ఇంకా ప్రత్యర్థులు ఏమి అంతా ఎద్దులు ఎద్దుల పార్టీ.
ఎద్దులు పందెం వేరు.
ఆ.
ఏంటంటే ప్రెస్టేజ్గా కొంతమంది ఆడి పందానికి మనం వెళ్ళేది ఏంటని రారు.
అవును. ఎస్.
అట్లా మన ప్రత్యర్థులు కూడా పందానికి వచ్చారు, ప్రతి వాళ్ళు వచ్చారు. అది పందెం కూడా బాగా సక్సెస్ అయింది. అప్పుడు ఐదు ఆరేళ్ళ నుంచి పెట్టి వరుసనే సక్సెస్ చేసిన పందాలు కూడా ఈ పందెం కింద ఆ సంవత్సరం అటర్ ఫ్లాప్ అయిపోయినాయి. అది
ఓకే. డ్రైవర్ల విషయానికి వస్తే మీకు ఆ తరంలో మంచిగా మిమ్మల్ని బాగా మిమ్మల్ని మీ మీకు పోటాపోటీగా ఉన్నటువంటి డ్రైవర్లు, మీరు గురువు భావించే డ్రైవర్లు ఎవరున్నారు?
డ్రైవర్లు పోటా పోటీ కాదు కానండి, కాసారం సీన్ నాకు మంచి ఫ్రెండు, మేము బాగా ఇద్దరం ఇదిగా ఉండేవాళ్ళం. పందెం కొట్టాలంటే ఈ అతను ఈ అతను కలిపి కొట్టాలి, ఈ పందెం కొట్టాలంటే నిద్రపోయేవాడు కాదు.
ఉమ్.
ఏ మాటకా మాట ఇక్కడే ఉండేవాడు, నా దగ్గరే పడుకునేవాడు. చుట్టూ ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారికి బేటాలు వేసేవాళ్ళు, అక్కడ బేటాలు వేసి భోజనం చేసి వచ్చి నా దగ్గరికి వచ్చేవాళ్ళు. సుబ్బారావు, అన్నారం సుబ్బారావు, కాసారం సీను వాళ్ళిద్దరూ వచ్చేవాళ్ళు.
ఉమ్.
నెక్స్ట్ బతికిన సుబ్బారెడ్డి గారు అదే టైంలో ఎద్దులు కొత్తగా పెట్టాడు, ఆయన దగ్గర ఉన్నా కానీ వాళ్ళకి బేటాలు వేసి వచ్చి ఈ కృష్ణా జిల్లాలో ఈ డ్రైవర్లు కాసారం సీను ఎక్కడ కృష్ణా జిల్లాలో తోలినా గుంటూరు జిల్లాలో తోలినా సాయంత్రానికి వచ్చి నా దగ్గరే పడుకునేవాళ్ళు వీళ్ళంతా.
ఉమ్.
ఇదే టైం రైతులు పదకొండు అవని పన్నెండు అవని, మాకేంటంటే హైవే కదా, వీళ్ళు ఎటు వచ్చినా కానీ లారీలో వచ్చినా బస్సులో వచ్చినా ఇక గన్నవరం సెంటర్లో దిగేవాళ్ళు.
ఓకే.
మన చెట్టు దగ్గర కుర్రాళ్ళు ఉండేవాళ్ళు, వెళ్ళి ఎక్కించుకొచ్చేవాళ్ళు. ఎక్కువ ఇక్కడే ఉండేవాళ్ళు. నా దగ్గర జీతం పోతం ఏం తీసుకునేవాళ్ళు కాదు. సీనాళ్ళు నాకు బేటాలు వేసినా నాకు ఐదు సంవత్సరాలు తోలేడు, నా దగ్గర జీతంగా కానీ ఇంకోటి కానీ సావాసానికి నాకు ఐదు సంవత్సరాలు తోలు పెట్టాడు, చచ్చిపోయాడు ఆరోగ్యం తేడా వచ్చి. వీళ్ళందరికీ బేటాలు అత్తకు వచ్చేవాడు, ఈ సుబ్బారెడ్డికి వెంకటరావు గారికి వీళ్ళందరి దగ్గర తిరుగుతా ఎట్లా సాయంత్రానికి నా దగ్గరికి వచ్చేవాళ్ళు, పొద్దున్నే నాకు బేట వేసేవాళ్ళు, ఇక్కడే ఉండేవాళ్ళు. ఇక రెండు రోజులు ఉన్నా మూడు రోజులు ఉన్నా ఇక్కడే, మళ్ళీ మళ్ళీ ఆ బేటా దాకా మళ్ళీ బేటా వేసి మళ్ళీ ఇక్కడికే వచ్చేవాళ్ళు. అట్లా ఉండేది.
అప్పుడు నాన్నగారి టైంలో ఎప్పుడు మీకు బాగా వాళ్ళ టైంలో ఉన్న డ్రైవర్స్ ఎవరు ఉన్నారండి మంచి బాగా సైడ్ డ్రైవర్లు కానీ డ్రైవర్?
మా నాన్నగారి టైం అంటే మా నాన్నగారు వాళ్ళు ఎప్పుడు ఈ పందాలు ఇవన్నీ వాళ్ళు అసలు తెలియదు. ఇప్పుడు కూడా మా నాన్నగారు అసలు ఇంటికాడి నుంచి ఇక్కడికి వచ్చి పలానా ఎద్దు ఏది అనేది కూడా ఆయన పట్టించుకోడు. ఇప్పుడు మా దగ్గర పది ఎద్దులు ఉన్నాయి కదా, ఈ పది ఎద్దుల్లో నాకు తెలిసి ఆయనకి నా త్యాగి సింహ అన్న తెలిసేమో కానీ అసలు ఈ ఎద్దులు కూడా ఏంటో తెలియదు. ఆ టైంలో డ్రైవర్లు మంచి డ్రైవర్లు నాగిరెడ్డి గారికి పేరు బాగా వినపడేది. ఆ టైంలో జిల్లెల నాగిరెడ్డి గారిది, స్వలస నాగేశ్వరరావు రైతు వారీగా ఆయనది ఒకటి మంచి ఇది. అనంతరం గోపాలరావు గారు వాళ్ళు, వాళ్ళ అన్నయ్య తమ్ముడు ఆయన పేరు ఏదో ఉందండి నాకు గుర్తురాట్లా. వీళ్ళందరూ ఆ టైంలో బాగా
మన గాంధీ డ్రైవరు విశ్వేశ్వర.
విశ్వేశ్వరరావు విశ్వేశ్వరరావు వీళ్ళంతా ఆ టైంలో విశ్వేశ్వరరావు వాళ్ళ తర్వాత టర్ము.
వీళ్ళలో ఉన్న ప్రత్యేక క్వాలిటీస్ ఏంటి సార్?
క్వాలిటీస్ ఏం లేదండి అప్పట్లో అంత రైతు వారీగా ఈ ఎద్దుని సెట్ చేయాలంటే ఆ ఓర్పు, ఆ వ్యవహారం జాగ్రత్తగా ప్రాక్టీస్ మీద తెచ్చుకునేవాళ్ళు. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇవాళ పందాలు స్పీడ్ అయిపోయినాయి. ఇవాళ ఇవాళ పందెం పోతే రేపు పొద్దున్నే పందెం కొట్టాలి, ఎల్లుండి ఏ పందెం ఉంటే ఆ పాంప్లెట్ చూస్తాం, ఆ పందెం కాడికి వెళ్తే పందెం కొట్టాలని ఎద్దులను మార్చి ఇవాళ అసలు అప్పటికి ఇప్పటికి సంబంధం లేదండి.
ఉమ్. ఉమ్.
ఆ పందిగాళ్ళకి, ఆ మేపులకి, ఆ ప్రాక్టీస్కి ఇవాళ అసలు సంబంధమే లేదు.
ఉమ్. ఉమ్.
ఆ రాళ్ళు వేరు, ఆ ఎద్దులు వేరు, ఆ మనుషులు వేరు. ఇవాళ రాళ్ళు తగ్గిపోయినాయి, మనుషులు స్పీడ్ అయిపోయారు, ఓర్పు లేదు.
ఉమ్.
ఎద్దు చెడిపోతే దాన్ని సరి చేసి ఒక ఇరవై రోజులు గ్యాప్ తీసుకుని లోగడ దానికి సెట్ అయ్యే పందానికి తీసి కొట్టి పందెం కొట్టామనేవాళ్ళు. ఇవాళ అలా కాదు. ఇవాళ డ్రైవర్ అయినా ఓనర్ అయినా స్పీడ్. ఇవాళ పోతే తెల్లారేసరికి మారిపోవాలి.
అప్పుడు సగటున సగటు ఎద్దుల యొక్క కొలతలు ఎలా ఉండేది? ఎత్తు పొడవులు ఎంత ఉండేయండి సగటు?
సగటు అంటే అప్పట్లో సైజులు పందాలు ఏది ఇరవై సంవత్సరాల క్రితం అంత సైజులు. యాభై ఐదు అంగుళాలు అంటే నాలుగో సైజు, యాభై ఏడు అంగుళాలు అంటే మూడో సైజు, యాభై తొమ్మిది అంటే రెండో సైజు, అరవై కానించి పైకి ఒకటో సైజు.
కనీసం బార్లు ఎంత ఉండేవి పొడవు ఎంత ఉండేది?
బార్లు ఈ సేమ్ ఇప్పుడు ఎద్దుల్లాగానే ఉండేవి అప్పట్లో కూడా.
అని
కాకపోతే కొద్దిగా బైక్ పోస్టులోను నడిబార్లు కొద్దిగా ఉండేవి అప్పట్లో. ఆ తిండి వేరు కదండి.
ఉమ్.
అప్పుడు ఎక్కువ అంత జొన్నలు, అంత తైదు తైదు గడ్డి అని, జొన్న అని, సజ్జ అని, కందిపొట్టు అని.
చిరుధాన్యాలు, రాగులు,
అప్పుడు రైతువారీ మేతలు అంతా మన చేలల్లో పండిందే తిని ఎద్దులు వానాకాలం వ్యవసాయం చేసేవి.
ఉలవలు.
చలికాలం వచ్చేసరికి మళ్ళీ పికప్ వచ్చేవి, మళ్ళీ పది బేటాలు వేసి పందానికి పెట్టేవాళ్ళు. అప్పుడు ఇన్ని పందాలు ఉండేవి కాదు. గన్నవరం అనుకోండి, గన్నవరం చుట్టుపక్కల ఈ మండలంలో ఒక రెండు పందాలు, లేకపోతే ఇక్కడ నుంచి గుంటూరు జిల్లాలో ఒక రెండు పందాలు, ప్రకాశం జిల్లాలో ఒక పందెం, లేదంటే మహానాడు కర్నూలు జిల్లాలో ఒక పందెం, అట్లా లిమిటెడ్గా ఉండేవి పందాలు. అసలు ఈ పందాలు ఈ గోల అంతా ఉండేది కాదు అప్పుడు.
ఉమ్.
సంవత్సరానికి పది పందాలు ఆడితే అప్పుడు బాగా పందాలకు వెళ్ళినట్టు అప్పట్లో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పది పందాలు ఒక నెలలోనే ఆడుతున్నాం, ముప్పై రోజుల్లో పది పందాలు ఆడేస్తున్నాం.
ఉమ్. బరాబర్.
అది అప్పుడు సంవత్సరం మొత్తం పది పందాలు ఆడేవాళ్ళం.
మీకు స్టార్ట్ అయిన కొత్తలో మీకు హైయెస్ట్ ప్రైజ్ మనీ ఎంత వచ్చింది? ఏమేమి వచ్చింది?
అప్పుడు హైయెస్ట్ ప్రైజ్ మనీ ముప్పై వేలు అండి.
ఆ.
అప్పుడు ఏముండేది, మూడు ప్రైజ్లే ఉండేవి, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు.
ఆ. ఆ.
యాభై వేలు అంటే ఇప్పుడు ఐదు లక్షల పందెం ఎంత, అప్పుడు యాభై వేలు పందెం అంత.
ఆ.
యాభై వేలు పందాలు తక్కువ, ముప్పై వేలు పందాలు ఎక్కువ ఉండేవి.
ఆ. అప్పుడు మీ ఖర్చులు ఎంత అయ్యాయి?
అప్పుడు ఖర్చులు తక్కువ అండి.
ఓకే.
అప్పుడేముంది, ఆయిల్ రేట్లు తక్కువ, కిరాయిలు కూడా ఎంత లేదు వ్యవస్థలో. అప్పుడు ఖర్చులకి ఇప్పుడు ఖర్చులకి సంబంధం లేదు.
ఇవాళ ఒక వంద కిలోమీటర్ దూరంలో పందానికి ఇల్లు వస్తే మీకు ఎంత ఖర్చు అవుతుంది? అప్పుడు ఎంత అవుతుంది?
అప్పుడు ఐదు వేలతో వెళ్ళొచ్చేయండి వంద కిలోమీటర్లు అయితే.
ఆ.
ఇప్పుడు పాతిక వేలు అవుతాయి, వంద కిలోమీటర్లు అయినా పాతిక వేలు అవుతాయి. మనుషులు గినుషులు అన్నీ ఒకటే, ఆయిల్ ఒకటేగా మాకు మారేది. ఇక్కడ నుంచి వెళ్ళి వస్తాకి వంద కిలోమీటర్లు అయినా ఐదు వందల కిలోమీటర్లు అయినా లారీలో పోసే ఆయిలే కదా తేడా, కడవ ఖర్చు అంతా ఒకటే. అప్పుడు ఏంటంటే ఈ మనం ఏది పెట్టినా తిని ఉండేవాళ్ళు, జీతాలు కాసిపడేవాళ్ళు కాదు. ఇక్కడ నుంచి ఎద్దులు బయలుదేరుతున్నాయి అంటే ఆ లారీలో పది మంది వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎద్దులు బయలుదేరుతున్నాయి అంటే ఈ పది మందిని ముందు మేము పోగు చేసుకుంటానికి ఒక రోజు పడుతుంది. ఆయనకి ఫోన్ చేసి ఆయన రమ్మని, ఈడికి ఫోన్ చేసి ఈడు రమ్మని, ఒకప్పుడులాగా లేదు వ్యవస్థ. ఇవాళ అంతా కమర్షియల్ అయిపోయింది.
కాల్ షీట్.
అప్పుడు ఏంటంటే ఆ ఎద్దులు మోజు, ఆ పందాలు, ఆ గోల, మనూరు ఎద్దులు అని ఉండేది, మంచి చెడ్డ మన మనూరు ఎద్దులు అని జనాలు వచ్చేవాళ్ళు, ఎవరికాడికి స్వతహాగా పని చేసేవాళ్ళు. ఇవాళ అదేం లేదు, ఇవాళ అంతా డబ్బులు ఇచ్చి చేయించుకోవటం, ఏ పనైనా డబ్బులు ఇచ్చి చేయించుకోవటం, అంతా జీతాలే.
అంటే ఈ పరిస్థితుల్లో ఒంగోలు గిత్తల యజమాని కూడా సర్వైవ్ అవ్వాలి, పది కాలాల పాటు ఉండాలి అంటే ఏం చేస్తే బాగుంటుందండి?
ఇంకా చేసేది ఏం లేదండి, అసలు కాలమే మారిపోయింది. మనుషులు పని చేసేవాళ్ళు తగ్గిపోయారు, నాగలు దున్నేవాడు లేడు, వర్తున్నాడు ఎవడో పందాల్లోకి వచ్చి పగ్గాలు పట్టుకుని పందాలు తోలాల సరదా.
ఉమ్.
ఈ ఫీల్డ్లోకి ఎవడో ఎందుకు వస్తున్నారు? మనం యూట్యూబ్లో కనపడతాము, లేకపోతే ఆ వీడియోలో కనపడతాము, ఇంకో రీల్లో కనపడుతున్నాము. ఆ పిచ్చతో వచ్చి వీళ్ళు నాలుగు మూడేళ్ళు పడుతుంది వీళ్ళు నేర్చుకుంటాకి.
ఉమ్.
అంతేగాని కింద నుంచి వీళ్ళు నాగలు దున్ని వ్యవసాయం చేసి ఎలువు సలువు మంచి చెడ్డ ఏంటి, ఏ ఎద్దుని ఎంత వాడాలి, ఏ ఎద్దుని ఎంత ఉపయోగించుకోవాలి, బేటాల్లో దేన్ని వెనక పెట్టాలి, దేన్ని ముందు పెట్టాలి, ఇవన్నీ వాళ్ళు ఏం తెలియదు.
ఉమ్. ఆ.
వీళ్ళు కంపెనీల్లోకి వచ్చి వీళ్ళు నాలుగైదు జతలు లేచిపోయినాక వీళ్ళకి అనుభవం వస్తుంది, నాలుగేళ్లకు మూడేళ్లకు.
ఆ.
అది ఓనర్లకే తెలియదు. అట్లా ఉంది వ్యవస్థ.
మీ దగ్గర సెట్ అయిన టీం ఎంతకాలం నడిచిందండి సైడ్ డ్రైవర్ కాడ నుంచి థర్డ్
నా దగ్గర అసలు పెద్దగా మారలేదండి జనాలు. నాకు ఈ ఇరవై సంవత్సరాల్లో ఫస్ట్ మేము ఎద్దులు పెట్టిన ఫస్ట్ ఒక రెండు సంవత్సరాలు తేలపూల సామిరెడ్డి గారు అని ఆయన వచ్చేవాడు బేటాలకి. ఆ తర్వాత కాసారం సీను, సీను చచ్చిపోయినాక వెంకటరామరెడ్డి అని పిడుగురాళ్ళ దగ్గర బ్రాహ్మణపల్లి వెంకటరామరెడ్డి, ఆ తర్వాత భోపాల్. నాకు ఇరవై సంవత్సరాల్లో నాకు మొత్తం నలుగురే పగ్గాలు తోలు పెట్టిన వాళ్ళు, ఐదో మనిషి కూడా ఎవరు లేరు.
మీరు డ్రైవర్ ఎదిగిన ఫస్ట్ కోర్టు ఏది?
నేను ఫస్ట్ నుంచి ఎప్పుడు తోలేవాడిని ఆ పెనుమూడి వంతునే.
అదే అదే ఫస్ట్ తర్వాత లాస్ట్ మీరు మొన్న బ్రేక్ తీసుకున్నంత వరకు ఎక్కడ ఏ పందెం గెలిచి దిగారు?
లాస్ట్ ఆగిపోయింది మన పిఆర్ వాళ్ళు పెట్టిన పందెమే. ఆ కోర్టులో కూడా ఆ రోజుని నాలుగో ప్లేసు, ఇటు చరిత్రలో ఐదో ప్లేస్ ఆ రోజు పోయినాయి అనుకున్నాం.
ఆ, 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 ఆ.
ఇటు నూట అరవై పందాల్లో నూట యాభై తొమ్మిది ఆడినాయి. ఆ ఒక్క పందెం ఆడదామని వాళ్ళు కూడా ఇది చేస్తే పెట్టాం.
నూట అరవై ఒక్కటి ఫోర్త్ ప్లేస్ కొట్టిందండి.
ఆ పందెంలో ఫోర్ ఫిఫ్త్లో పడలేవు. అప్పుడు దాకా ఒకటి రెండు మూడు నాలుగు నూట అరవై పందాల్లో నూట ఒకటి ఫస్ట్లు.
ఆ,
ఆ రోజు పోయింది ఇటు రికార్డు ఐదులో పడద్దేమో ఇటు రికార్డులో అనుకున్నాం, పడకుండా నాలుగులో ఆగినాయి.
నాలుగు.
అది.